ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథము 66 పుస్తకముల చేత నిర్మించబడింది, కూర్చబడింది. పాత నిబంధనలో 39 పుస్తకాలు, క్రొత్త నిబంధనలో 27 పుస్తకాలు. క్రొత్త నిబంధనలోని 27 పుస్తకాలు యందు పౌలు గారు వ్రాసినటువంటి పత్రికలు చాలా ప్రాధాన్యత చెందాయి. పౌలు కొరింథీ అనేటువంటి పట్టణంలో తన రెండవ మిషనరీ ప్రయాణంలో 1.5 సంవత్సరాలు గడిపాడు అని అపోస్తుల కార్యముల గ్రంథము 18వ అధ్యాయములో తాను సాక్ష్యమిచ్చుకున్నాడు. అపోస్తులుడైన పౌలు 1.5 సంవత్సరాలు అక్కడున్నప్పుడు అక్కడ సంఘాన్ని కట్టాడు. ఆ తదుపరి అతడు ఎఫెసునకు వచ్చి అక్కడ 2.5 సంవత్సరాలున్నాడు. పౌలు యొక్క 3 మిషనరీ ప్రయాణాలు, ఆ ప్రయాణాల్లో అతడు వివిధ సంఘాల యొక్క నిర్మాణం, నాలుగవ ప్రయాణం ముగించకుండానే అతడు మరణించాడు. ఈ మిషనరీ ప్రయాణాల్లో రెండవ ప్రయాణంలో కొరింథీలో పౌలు చేసినటువంటి పరిచర్య కారణం కొరింథీ సంఘం. కనుక ఈ కొరింథీయులకు రాసినటువంటి పుస్తకం బైబిల్ గ్రంథంలో 46వ పుస్తకం. 46వ పుస్తకం. మనం క్రొత్త నిబంధన అకౌంట్లో చూస్తే 4 సువార్తలు, అపోస్తులుల కార్యముల గ్రంథము, రోమాపత్రిక, మొదటి కొరింథీ పత్రిక, 7వ పుస్తకం. 7th book in New Testament and 46th book in total Bible. దీనిలో 16 అధ్యాయాలు, 16 చాప్టర్స్, 16 అధ్యాయాలు. ఈ 16 అధ్యాయాల్లో 437 వచనాలు.
437 వచనాలు, 9489 పదాలు, 9489 పదములు, వర్డ్స్, 113 ప్రశ్నలు, 113 ప్రశ్నలు. బైబిల్ గ్రంథంలో ప్రశ్నలు మనం చాలా అద్భుతమైనటువంటి సందేశాలు తెలియచేసేవిగా ఉంటాయి. వేలాది ప్రశ్నల యొక్క జవాబు బైబిల్ గ్రంథం. అందులో దేవుని ప్రశ్నలు ఉన్నవి, మనుషుల యొక్క ప్రశ్నలు కూడా ఉన్నవి. కనుక ఈ ప్రత్యేకమైనటువంటి 16 అధ్యాయాల పుస్తకంలో పౌలు గారు క్రీస్తు శకము 57వ సంవత్సరపు మొదటి భాగంలో మొదటి లేఖను, రెండవ భాగంలో 6 మాసాల వ్యవధితో రెండవ లేఖను వ్రాసినట్లుగా చెబుతారు. ఒకే సంవత్సరం రెండు ఉత్తరాలు, ఒకే సంవత్సరం రెండు ఉత్తరాలు పౌలు గారు ఈ సంఘానికి వ్రాశాడు. ఈ సంఘాన్ని ఎంతో ప్రేమించినవాడు పౌలు. ఇతడు ఈ యొక్క ఉత్తరము ఈ యొక్క పౌలు గారితో ఉన్నటువంటి ఫోర్తునాతు అకాయి అనేవారికి అప్పగించి పంపించాడు. తీతును వారి వెంబడి వెళ్ళమని చెప్పి ఆదేశించి అక్కడ పరిస్థితులు సరిచేసుకుని రమ్మని చెప్పాడు. బుద్ధి చెప్పుటకు ఈ పత్రిక వ్రాసినట్లు ప్రధానంగా కనిపిస్తుంది. ఈ పత్రిక పౌలు గారు రాశాడంటానికి ఏ సందేహం లేదు. దీని బహిరంగ సాక్ష్యం క్రీస్తు శకం 95వ సంవత్సరంలో రోమా పట్టణానికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి క్లెమెంట్ కొరింథీ పత్రికలోని కొన్ని పాఠాలను ఉదహరించాడు. తరువాత యోహాను శిష్యుడైన పాలికార్ప్ మరియు జస్టిన్ మార్టర్ అనేవారు ఈ గ్రంథములోని వ్యాసాలు వారి పుస్తకాల్లో వ్రాశారు. మ్యూరిటోరీ వలన కనుగొనబడిన గ్రంథ విశేషమైన రచనలలో ఈ పుస్తకాలున్నాయి. వీటి జాబితాల్లో ఈ ఉత్తరము కనిపిస్తోంది. అంతేకాక పౌలు గారు కూడా ఇందులో నేను విత్తనము వేసి తిని మరొకడు నీరు పోశాడంటాడు. కనుక పౌలే ఈ పత్రిక రాసినట్టుగా తాను ఒప్పుకుంటున్నట్లుగా మనకు కనిపిస్తుంది. పౌలు ఈ చరిత్ర రాసినప్పుడు ఎవరి నిమిత్తం ఈ ఉత్తరం ఉన్నది అని చూడగా, కొరింథీ సంఘములోని క్రైస్తవులు, మునుపు విగ్రహారాధికులయ్యుండిన యూదులు అనేకులు ప్రభువులోనికి పరిచర్య ద్వారా వచ్చారు. వీరిలో అనేకులు పేదలయుండి జీవనోపాధి సంపాదించుకుంటున్న వారున్నారు. భాగ్యవంతులు అనేకులు వీరిని దాస్యంలోనికి తీసుకుని వారితో కఠిన సేవ చేయించుకుంటున్న తరుణంలో సువార్త వ్యాపించినందున అనేకులు ప్రభువులోనికి వచ్చారు. కొరింథీ పట్టణములో కామదేవి పూజ బహువైభవంగా జరిగిన కారణాన దుష్ట ప్రవర్తనకు వారు ప్రసిద్ధులని పేరు. కొరింథీ పట్టణము బహువిగ్రహారాధన, బహువ్యభిచారముతో నిండిన పట్టణం, దుష్ట ప్రవర్తనకు ప్రసిద్ధిగాంచింది. దుష్ట ఇచ్చలను, పాప కార్యములను కలిగినటువంటి వ్యక్తులు ఆ పట్టణంలో ఉన్నారు. కనుక పౌలు గారు క్రైస్తవులు నట్టి వారిని గూర్చిన దిద్దుబాటు, గద్దింపు చేయాల్సి వచ్చి జాగరూకులుగా ఉండండి అని తెలియచేయటానికి ఈ పత్రిక వ్రాశాడు. అంతేకాక వీరిలో పోటీ తత్వం వచ్చి గర్వాంధులయ్యారు కొందరు. మేము గొప్ప, మేము మరొక విధానంలో గొప్ప అన్నట్టు వారి మధ్యన తగువులు వచ్చాయని తెలిసి వారికి ఉత్తరం వ్రాశాడు. వీరిలోనే మనకు ఎరస్తు అనేటువంటి పట్టణపు ఖజానాదారుడైన ధనవంతుడు ఇక్కడ నివసించినట్లు కనిపిస్తుంది. పౌలు యొక్క పరిచర్యలో ఈ యొక్క పత్రిక ఒక ప్రధానమైనటువంటి వివరణతో కూడిన పత్రిక. అనేకమైనటువంటి ఖండనలు, దిద్దుబాట్లు ఇందులో కనిపిస్తాయి మనకు. ప్రధానంగా మనం చూస్తున్నప్పుడు వ్యభిచారము చేసిన వాడిని వెలివేయకుండా ఉన్నారు అనేది గద్దించాడు. అంటే నులివెచ్చని స్థితిలో సంఘం ఉన్నట్లు దానిని ఖండిస్తున్నట్లుగా రాశాడు. వారు గుంపులుగా విడిపోయి, పార్టీలుగా విడిపోయి పౌలువాడును, అపోల్లవాడును, కేఫావాడునని వాదించుకుంటున్నారనేది మొదటి అధ్యాయంలో రాశాడు. అన్యులు సహోదరుల మీద అన్యుల మీద వ్యాజ్యమాడటాన్ని గురించి ఖండించాడు 5వ అధ్యాయంలో. 6వ అధ్యాయంలో వ్యభిచార సంబంధమైన అక్రమాలను గూర్చి 6వ అధ్యాయంలో ఖండించాడు. అతిక్రమాలను దిద్దుబాటు చేయటం ప్రధాన ఉద్దేశం కింద రాయబడింది. తరువాత వారికి ఉన్న సందేహాల యొక్క నివృత్తి కూడా చేశాడు. వివాహాన్ని గూర్చి, విగ్రహార్పితాన్ని గూర్చి, ఆరాధనా సంబంధమైన అక్రమాలను కూడా దిద్దుబాటు చేశాడు. స్త్రీలు ఆరాధనలో మాట్లాడుటను ఖండించాడు. సంస్కారపు ఏర్పాటు, దాని ఉద్దేశాన్ని, ఆత్మ యొక్క వరాలను తెలియచేసి ఆరాధనలో ఏ విధంగా వ్యవహరించుకోవాలో, వారికున్న వరములను ఏ విధంగా వారు వినియోగించుకోవాలో తెలియచేస్తూ రాశాడు. కొరింథీయులకు ప్రేమను గూర్చి పౌలు రాసిన 13వ అధ్యాయం ఉత్కృష్టమైనటువంటి అధ్యాయం. ఆ అధ్యాయం మన జీవితాలను సంపూర్ణంగా మార్చేస్తుంది. స్త్రీలు ఆరాధనలో మాట్లాడినందున గద్దిస్తూ వారికి లేఖను రాశాడు. పునరుత్థానం లేదనేటువంటి వారికి రుజువులతో సహా వివరించడానికి అతడు యత్నం చేశాడు. 15వ అధ్యాయంలో పునరుత్థానాన్ని గుర్చినటువంటి విశేషమైనటువంటి వివరణలు తెలియజేశాడు. 16వ అధ్యాయం ముగింపులో వందనాలతో, చందా విషయాలతో, ప్రయాణం యొక్క తదుపరి క్రమాలతో ఈ యొక్క గ్రంథాన్ని ముగించాడు. ఈ విధంగా కొరింథీయులకు పౌలు గారు రాసిన మొదటి పత్రిక కొనసాగింది.
ఆనాటి సంఘాల్లో ఉన్నటువంటి సమస్యలే, అనుభవాలే, అనుమానాలే ఈనాటి మన క్రైస్తవ సంఘాల్లో కూడా కనిపిస్తూ వాటి వివరణ మనకు వివరించబడుతుంది. కొరింథీ మొదటి పత్రిక 31 వచనముల చేత పౌలు ఏర్పరిచాడు. ఈ వచనాలు మనకు శ్రేష్టమైనటువంటి పాఠాలు నేర్పిస్తాయి. సంఘముగా మనము ఆధ్యాత్మికంగా జ్ఞానాభివృద్ధి పొందటానికి, దేవుని గూర్చి సంఘము గూర్చి నేర్చుకుంటానికి ఉపయోగపడుతుంది. ఈ దినాన అనేక మంది క్రైస్తవులు పత్రికలను చదవటం నిర్లక్ష్యం చేస్తున్నారు. సువార్తల వరకే చదువుతున్నారు. పత్రికలలో పౌలు వివిధ సంఘాలకు వారి వారిలో ఉన్న లోపాలను సరిచేస్తూ అనేక విశేషాలు వ్రాయించాడు. మనలో కూడా సంఘముగా ఉన్నప్పుడుకి కొన్ని లోపాలున్నవి. ఆ లోపాలు మనం సరిచేసుకోవాలి. ఆరాధన విషయాలలో, సహవాసము విషయములలో, క్రమశిక్షణ విషయములలో దిద్దుబాటు అవసరమైన పరిస్థితులు నేటి సంఘాల్లో కూడా ఉన్నవి. వాటిని జాగ్రత్తగా సరిచేసుకోవటానికి ఈ పత్రికల యొక్క ధ్యానాలు మనకు ఉపయోగపడతాయి.